మూసీ పరివాహక ప్రాంతంలో కూల్చివేతలకు యాక్షన్ ప్లాన్ సిద్ధం చేస్తున్నారు ప్రభుత్వ అధికారులు. ఇందుకు సంబంధించి సెక్రటేరియట్లోని G H M C commissioner Amrapali, municipal administration urban development principal secretary Dan Kishore, Hydraa commissioner రంగనాథ్లో సమావేశం అయ్యారు. నిర్వాసితులకు వారి నుంచి వ్యతిరేకత రాకుండా ముందస్తు కార్యాచరణ రూపొందించడంపై చర్చిస్తున్నారు. మూసీపై పదమూడు వేల అక్రమ నిర్మాణాలు ఉన్నట్లు ప్రాథమికంగా గుర్తించగా ఆ ప్రాంతంలోని వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లు ఇస్తామని ప్రకటించింది ప్రభుత్వం. అయితే నిర్వాసితులకు పూర్తిస్థాయి భరోసా కల్పించిన తర్వాత హైడ్రా రంగంలోకి దిగనుంది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రవీణ్ అందిస్తారు. ప్రవీణ్.
బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలపైన కూడా గతం నుంచి కూడా ఫోకస్ చేసింది. అందులో భాగంగానే పలు చోట్ల కూడా హైదరాబాద్ లో కూల్చివేతలు కూడా చేసింది. దీంతో పాటుగా మూసీ చుట్టుపక్కల ఏవైతే ఉన్నాయో చుట్టుపక్కల ఉన్న ఆ ఏరియాలకు సంబంధించిన దాదాపు పదమూడు వేల అక్రమ నిర్మాణాలు ఉన్నట్టు కూడా ఇప్పటివరకే ప్రభుత్వం ఒక నివేదిక కూడా సిద్ధం చేసిందని చెప్పుకోవచ్చు. మూసీకి పక్కనున్న ఏదైతే అక్రమ నిర్మాణాలు ప్రాథమికంగా మాత్రమే పదమూడు వేల నిర్మాణాలు కూడా గుర్తించినట్టు కూడా ఇప్పటివరకే అధికారులు కూడా తెలుపుతున్నారు. ఏదైతే యాక్షన్ ప్లాన్ కు సంబంధించిన సచివాలయంలో ఎంఏయుడి ప్రిన్సిపల్ సెక్రటరీ దానకిషోర్, అదేవిధంగా హైడ్రా కమిషనర్ రంగనాథ్, అదేవిధంగా జిహెచ్ఎంసీ కమిషనర్ ఆమ్రపాలి ముగ్గురు కూడా భేటీ అయ్యారు. భేటీ అయిన ఆ సందర్భంలో మాత్రం మూసీ చుట్టూ కూడా ఎక్కడైతే అక్రమ నిర్మాణాలు కూలుస్తారో కూల్చే వారికి మాత్రం ఆ డబుల్ బెడ్రూమ్లు ఇచ్చే పైన కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు ఒక ప్రకటన చేసిన నేపథ్యంలో మాత్రం అక్కడ ఉన్న ఆ నిర్వాసితులు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఒక పక్క వ్యతిరేకత రాకుండా కూడా వారికి ఏ విధంగా కూడా అడుగులు వేయాలన్న దానిపైన కూడా ఒక కార్యాచరణ కూడా సిద్ధం చేసిన ఆ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. ప్రభుత్వం ఆ పూర్తి స్థాయిలో భరోసా కల్పించిన తర్వాత మాత్రమే ఆ బుల్డోజర్లు మాత్రం రంగంలోకి దిగాలని చెప్పేసి కూడా ఇప్పటివరకే ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి మూసీకి సంబంధించిన ఈ పదమూడు వేల సంబంధించిన నివాసాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ ఆ కూల్చే సమయంలో మాత్రం ఏ విధంగా ప్రభుత్వం యాక్షన్ ప్లాన్ కూడా సిద్ధం చేస్తుందన్న దానిపైన కూడా ఒక స్పష్టత అయితే రావాల్సింది. ఇవాళ సచివాలయంలో కూడా ముగ్గురు అధికారులు కూడా భేటీ అయ్యారు కాబట్టి ఆ ఎప్పుడు ఈ మూసీకి సంబంధించినందుకు మాత్రం నివాసం ఉంటున్న వాళ్ళు ఉన్నారో వారందరికీ ఆ సంబంధించిన నోటీసులు ఇస్తారా లేదంటే మాత్రం వాటిని కూల్చే దిశగా కూడా అడుగులు వేస్తారా అనే దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సి ఉందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే ముగ్గురు అధికారులు కూడా ఈ అంశంపైన కూడా సమావేశమయ్యారు కాబట్టి ఆ ఎప్పుడు వీటికి సంబంధించిన నివాసితులకు కూడా అక్కడికి వెళ్ళి నచ్చ చెప్తారా లేదంటే ఇక్కడ డైరెక్ట్ గా ఆ శని ఆదివారం రోజుల్లో మాత్రం ఏదైతే పలు ప్రాంతాల్లో కూడా ఇప్పటివరకే అక్రమ నిర్మాణాలు కూడా ఆ కూలగొడుతూ కూడా హైడ్రా ముందుకు వెళ్తుందో అదే విధంగా ముందుకు వెళ్తారన్న దానిపైన కూడా స్పష్టత అయితే రావాల్సి ఉంది. Rajendra.
Right, thank you Praveen.